పార్టీలో ఏదైతే ఇర్రెగ్యులారిటీస్ అక్రమాలు జరిగినాయో అవినీతి అక్రమాలు జరిగినాయో దాని మీద మేము పదే పదే ఫిర్యాదు చేసినా మొన్న ఆరో తారీఖు నాడు మాత్రము ఈ యొక్క తెలంగాణ సర్కార్ ఏదైతే గతంలో టీఆర్ఎస్ సర్కార్ ఉన్నదో ఆ సర్కారు ఏం చేసిందంటే మొత్తం కూడా జిల్లా కలెక్టర్కు బాధ్యతలు ఇచ్చినాం మీరు సిడీఐ దగ్గరికి వచ్చిన జిల్లా కలెక్టర్కి మళ్ళీ ఇమని అంటే మేము జూన్ ఆరో తారీఖు నాడు ఈ యొక్క ఇర్రెగ్యులారిటీస్ మీద ఫిర్యాదు చేస్తే ఇక్కడ విచారణ జరపాలని జూన్ ఆరో తారీఖు నాడే హార్మోన్ మున్సిపాలిటీకి వచ్చింది అయితే ఎప్పుడైతే మేము ముఖ్యంగా ఇంటి నంబర్లు అక్రమ ఇంటి నంబర్లు అసైన్మెంట్ ల్యాండ్ విశాఖ స్కూల్ దగ్గర కానీ మాత నిర్మల గార్డెన్ కానీ బైపాస్ రోడ్ పెరిగిటి దగ్గర కానీ లక్కర రోడ్డు మరి జిరాయత్ నగర్లో కానీ ధోబిగాడి దగ్గర కానీ ఇట్లా ఇష్టం ఉన్నట్టు దాదాపు మూడు నుంచి నాలుగు వందల నంబర్లు గత చౌహాన్ గారు పోయేటప్పుడు ఇచ్చిర్రు దాని మీద విచారణ జరపని అంటే అది విచారణ జరుగుతున్నదని సార్ స్వయంగా చెప్పింది ఇప్పుడు అట్లనే నాణ్యతా లోపంతో చెత్తబండ్లను అప్పుడు ఎవరైతే శైలజా మేడం గారు మున్సిపల్ కమిషనర్ ఉన్నారో అప్పుడు తీసుకోవడం జరిగింది వారు ఏదైతే బిఎస్ ఫోర్ ఇంజన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము నిషేధించింది ఏదైతే బిఎస్ సిక్స్ వాహనాన్ని రిజిస్ట్రేషన్ చేయాలా బిఎస్ ఫోర్ చెయ్యొద్దు బిఎస్ ఫోర్ కొనుగోలు చేయొద్దు అని చేసిన తప్పిన తర్వాత కూడా మీరు బిఎస్ ఫోర్ వాహనాలను కొనుగోలు చేసి దాన్ని ఇప్పటి వరకు కూడా రిజిస్ట్రేషన్ చేయకుండా రేపు దాని మీద నా ప్రమాదానికి గురైతే వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి అలా మరి మున్సిపల్ కమిషనర్లు ఇప్పటిదాకా చేసిన వాళ్ళు ఏం చేసిన ఈ విచారణ జిల్లా కలెక్టర్ గారికి మేము పదే పదే చెప్తుంటే ఏదైతే నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఉన్నారో ఆ సారు నిజంగా కూడా మరి ఏం చేస్తున్నాడో తెలియదు ముఖ్యంగా అందరు ఐఏఎస్లు ట్రాన్స్ఫర్ అయినరు కానీ మరి జిల్లా కలెక్టర్ ఎందుకు ట్రాన్స్ఫర్ అయితే లేడు మేము పదే పదే మేము విచారణ జరపాలని మేము కోరితే కూడా విచారణ ఎక్కడ కూడా ఈ కలెక్టర్ గారు జరపలేదు ఈరోజు నిజాలు ఇలా పత్రికల సాక్ష్యంగా బయటపడుతున్నాయి ఇలా పత్రికలు కోడై కూస్తున్నాయి మున్సిపాలిటీల అవినీతి ఏదైతే అడ్డగోలుగా సాగుతున్నదని కానీ ఈ జిల్లా కలెక్టర్ మాత్రము ఇటుసేపు ఆరుమూరు వైపు దర్ ఏమంటారు వచ్చి చూసిన దాఖలాలు ఉన్నాయి విచారణకు ఒక అధికారిని పంపించిన దాఖలాలు ఉన్నాయి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము ఈ కలెక్టర్ని తక్షణము మీరు బదిలీ చేయాలని చేస్తూ అట్లనే ఆరుమూరు మున్సిపాలిటీకి ఏదైతే విచారణ జరపాలని మీరు ఇచ్చినారో పిఎస్ ఫోర్ వాహనాలను అప్పుడు కనుగోలు చేసిన దాని మీద తక్షణము విచారణ జరిపి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా ఆ కొత్త వాహనాలు తీసుకొచ్చినట్లు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము అట్లనే ఇరవై ఐదు లక్షల మొరము మీద కుంభకోణం జరిగిన నాలుగు సార్లు ఎంబిరికాడ్ చేసేదట దాని మీద విచారణ చేయాలని కోరుతున్నాము అట్లనే ఏదైతే మోటార్ పంప్ సెట్లు పేరు మీద సుమారు కోట్ల రూపాయలు ఏదైతే రిపేర్లకు నలభై శాతం కమిషన్ పేరు మీద ఆర్బూర్లో ఒక రిపేర్కు వ్యక్తికి నలభై శాతం కమిషన్ ఇచ్చి కోట్ల రూపాయల పంపు సెట్లను ఇయల్లా అవినీతికి పాల్పడ్డారు దాని మీద కూడా విచారణ జరపాలని ఆ విచారణలో వచ్చింది ఇలా దాని మీద విచారణ ఇవ్వాల అట్లనే ఇవాళ ఏదైతే ఆర్మూర్ మున్సిపాలిటీలో ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా జరుగుతున్నాయి దాని మీద మొత్తం సమగ్ర విచారణ తో జరపాలని చివరి కొడితే ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే కొత్త సీసాలో సారా టైపు ఎక్కడ కూడా విచారణ కేవలం జరిపినట్టు ఒక అధికారి ఇక్కడ పంపించిండు తప్పితే ఇక్కడ మాత్రం విచారణ జరుగుతలేదు అది ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నది ఒకవేళ ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలో ఇద్దరు వ్యక్తులు వీళ్ళు ఉన్నారు మరి కాంగ్రెస్ సుదర్శన్ రెడ్డి గారు మహేష్ కుమార్ గౌడ్ గారు మీ వైఖరి చెప్పాలా మీరు అవినీతి ఏదైతే టీఆర్ఎస్ కోసం అవినీతికి పంతబడతారా లేకుంటే ఇలా మీరు ఈ ఆరుమూరు మున్సిపాలిటీలో అవినీతిని చేయడానికి ఇచ్చే విజిలెన్స్ విచారణకు మీరు జరుపుతారా అని సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది లేని పక్షంలో ఏదైతే ఇలా మీరు విచారణ తూర్త మంత్రంగా జరుపుతామని అంటే మాత్రము ఊరుకునేది లేదు మా యొక్క ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారికి మరియు ఎంపీ అరవిందన్న గారికి తెలియజేసి పార్లమెంట్లో అవసరమైతే అసెంబ్లీలో ఈ విషయం ఆరుమూడు మున్సిపాలిటీ అవినీతిని నిలదీస్తారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం